విశ్వరూప సందర్శన యోగము
కర్మను గురించి చెప్తూ అర్జునునికి సంపూర్ణమైన విశ్వాసము, ధైర్యము, చేసే పని యందు నిబద్ధత కలగాలనే భావనతో
11వ అధ్యాయము. ఈరోజు 9 తారీఖు 9 నెల
కృష్ణుడు అనేక కోణాలలో బోధను బోధిస్తూ
2025. మరి స్వామి చెప్తా ఉన్నాడు, మరి అందరూ గమనించగలరు.
అర్జునుడికి ఉన్నటువంటి సంశయాలన్నీ పోగొడుతూ, నేను బోధ చెప్పేవాడను, అసామాన్యుడును, మాయాతీతుడును, సమస్త సృష్టి మర్మధర్మాలు తెలిసిన వాడను, నా మాటలను నువ్వు విశ్వసించుము అని చెప్తూ తన యొక్క గొప్పతనాన్ని తాను గురుస్థానములో బోధిస్తున్నాడు అర్జునునికి. తన యొక్క విలువలను, తన యొక్క మహత్తులను, మహిమలను, తన యొక్క తేజోవంతమైనటువంటి తత్వాన్ని ప్రబోధిస్తూ అర్జునుడిలో నూతనమైన ఉత్సాహాన్ని, నూతనమైనటువంటి ఆశయ సిద్ధిని సిద్ధింపజేసుకోవాలనే కోరికను పెంపొందింపజేస్తూ ఎన్నో కోణాలలో కృష్ణుడు ప్రబోధలు ప్రబోధిస్తూ ఈ సృష్టి మర్మధర్మాలన్నీ తెలియజేస్తాడు. అర్జున, రూపాత్మకమైనటువంటి ఈ సృష్టి కాల ప్రవాహములో ప్రవహిస్తుంది. దానికి ఆధారంగా అధిష్టానంగా ఉండే ఆత్మ ఆ విధంగా మార్పులు చేర్పులకు లోను కాదు. అది ఇప్పుడు నిత్య వస్తువు, శాశ్వత వస్తువు, దాన్ని ఎవరు చంపలేరు, అది స్వాభావికంగా కూడా నశించదు. అది ఆవరణగా చేసుకొని ఉండే దేహాలు నశిస్తాయి. వాటిని మనం నశింపజేసినా నశింప చేయకపోయినా కాల ప్రవాహములో అవి అశాశ్వతమైనవి. అందులో ఉండే ఆధారుడైన క్షేత్రజ్ఞుడు శాశ్వత స్వరూపుడు. కాబట్టి ఆ శాశ్వత స్వరూపమైన క్షేత్రజ్ఞుని ఎవరు చంపలేరు అని చెప్తూ అది సనాతనము, శాశ్వతమైంది అని చెప్తూ అందులో తన పాత్రను గురించి విశేషంగా చెప్తాడు, తన విభూతుల గురించి చెప్తాడు. అవి విన్నటువంటి అర్జునుడు, నేను సంపూర్ణ అధికారినైతే నాకు వాటిని చూపించు అని అడుగుతాడు. మామూలుగా చర్మ నేత్రములతో సృష్టి మర్మధర్మాలను ఎవరు దర్శించలేరు. మనకు నేత్రం ఉంది, రెండు నేత్రాలు ఉంటాయి మనకు, చర్మ నేత్రాలు. వాటితో రూపముండే వస్తువుల్ని దర్శింపగలుగుతాం, రూపము లేని వాటిని దర్శించలేము, దానికి శక్తి సాలదు. ఈ నేత్రముతో సమస్తాన్ని దర్శించలేము, దానికి అంత పవర్ ఉండదు. కేవలము రూపముండే వస్తువులను దర్శిస్తుంది.
ఈ నేత్రానికి ముందు ఒక జ్ఞాన నేత్రం ఉంటుంది. ఆ జ్ఞాన నేత్రమే నేను. ఈ చర్మ నేత్రములు నాకు దృక్కులు, అంటే నాకు అవి సహాయపడతాయి వస్తువులను దర్శించేకి. అవే ప్రధానమైనవి కాదు అనే విషయం ఎంతటి వారికి తెలియదు. ఓ అర్జున, నేను నా గురు కృప వల్ల తెలుసుకున్నాను. నీకు ఆ నేత్రముని ఇస్తాను, జ్ఞాన నేత్రము చెప్పారు మనకు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. మంచి మాట చెప్పారు. అజ్ఞానం అనే చీకటి చేత ఎన్నో జన్మ జన్మల నుంచి మూసుకోబడిపోయింది ఈ జ్ఞాననేత్రం. గురువు గారు వచ్చి ఆ జ్ఞాన నేత్రాన్ని బంధు బాంధవులు, తల్లిదండ్రులు, సతులు, సుతులు, సోదరులు మొదలైన వారు ఎవరు తెరిపించలేరు. ఒక గురువే తెరిపించగలుగుతారు. ఎందుకంటే ఆయనే చెప్పాడు కింద, తస్మై శ్రీ గురవే నమః. నేను గురువుకి ఎందుకు నమస్కరిస్తాను? ఇదిగో నాయన, ఎంతో కాలము నుంచి మూసుకొని బడి ఉన్నటువంటి ఆ జ్ఞాన నేత్రమును గురువు బోధనే చిన్న శలాకము చేత దాన్ని తెరుపుతాడు. ఎవరికైతే జ్ఞాననేత్రము తెరువబడతాదో, శివుడు మూడో జ్ఞాననేత్రము తెరిచాడు, మొత్తం అంతా బూడిదైపోయింది అని శివపురాణం చెప్తారు. ఎవరు ఇక్కడ శివుడు అంటే సర్వమంగళ స్వరూపుడు, లింగాకారుడు. అంగమనే ప్రతి దేహములో లింగమనే శివుడు ఉన్నాడు, నిరాకారుడు. ఆ నిరాకారుడైన శివుడు నేత్రము తెరిచాడు అనుకో, అప్పుడు ఈ జడమైనటువంటి శరీరము తన భావములో బూడిదిగా మారిపోతుంది, విలువ లేనిదిగా. ఈ శరీరము జడమైనటువంటిది, ఇది స్వశక్తితో పని చేయలేదు అని ఆ జ్ఞానానికి తెలిసిపోతుంది. అట్లే ఇంద్రియాలు, ప్రాణము, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా జడమైన వస్తువులు. నాకు భిన్నంగా ఉన్నటువంటి పంచభూతాత్మకమైన ప్రపంచమంతా కూడా జడమైనదే. నేను ఒక్కడనే అజడుడను, నేనే పరమాత్మ స్వరూపుడను అని తెలియబడినప్పుడు ఇవన్నీ విలువ లేకుండా, బూడిద అంటే విలువ లేనివి అని, జారిపోయేటివి అని, కొట్టుకొని పోయేటివి అని, ఇతని భావములో నేను పరమాత్మనని ఎప్పుడైతే తెలియబడిందో అప్పుడు ఇవన్నీ బూడిదతో సమానం అయిపోయినాయి. సృష్టి అంతా కూడా ఆయన దృష్టిలో జడం, అవన్నీ అనాత్మ వస్తువులు అయిపోతాయి. జన్మాస్త వృద్ధులు, క్షయ పరిణామ వినాశములు, షడ్విధ వికారములు అనాత్మ. ఘన బాల్య యవన కౌమార వార్ధక్యములు, జాగ్రత్తాది అవస్థలు అనాత్మ. కమనీయ మహదహంకార భూజల హుతాశన శరీరాంతరిక్షము అనాత్మ. త్రిగుణముల్ స్థూలాది దేహత్రయంబులు, అన్నమయాది పంచకోశంబులు అనాత్మ. అంతరేంద్రియములు, బాహ్యేంద్రియములు, దృశ్యము, శృతము, దృక్కు అనాత్మ. ఓ ఇవన్నీ ఆత్మగాని వస్తువులు. నేను గురుపదేశం తీసుకొని భద్రాద్రి రామశతకంలో ఈ శేష పద్యము గురువు గారు చెప్పినప్పుడు ఎంత ఆనందమైందో. ఇవంతి అనాత్మ వస్తువులు, వీటికి ఆత్మ లేదు. నేనే ఆత్మ స్వరూపుడును, అన్నిటికీ ఆధార స్వరూపుడును, అన్నిటినీ అనుభవించేవాడును నేను, అన్ని నా వెలుగులోనే ప్రకాశిస్తున్నాయి, కాబట్టి నేనే ఆత్మను అని గురువు ద్వారా మనకు వస్తు నిశ్చయంగా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత గురువుకి ఏమంటున్నాం మనము? ఇదిగో గురుదేవా, నీవు ఈ విధంగా నా జ్ఞాన నేత్రాన్ని తెరిపించావు కాబట్టి నీకు నమస్కారమయ్యా. ఊరికేనే గురువుకు నమస్కారం పెట్టం మనం. వేరే వాటికైతే ఊరకనే పెడతాం. పెట్టడం వల్ల మనకు ఉపయోగం ఉండదు, పెట్టించుకోవడం వల్ల వాళ్ళకు లాభం ఉండదు. ఇక్కడ ఈ విధంగా జ్ఞాననేత్రం తెరిపించాడు. ఎలా తెరిపించాడు? తత్ అంటే ఏమో చెప్పాడు, బొమ్మ అంటే ఏమో చెప్పాడు, అసి అంటే ఏమో చెప్పాడు. ఈ విధంగా గురువు గారు శిష్యునికి జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తాడు. నేను జ్ఞానస్వరూపుడును అని ఎరిగిన వాడు జపము చేయడు, తపము చేయడు, యోగము చేయడు, ముద్రల జోలికి పోడు, తపస్సు చేయడు, శ్వాస మీద ధ్యాస పెట్టడు, నిర్మలంగా ఉంటాడు. చేసే కర్మను చేసుకుంటూ నేనే పరమాత్మను, అన్నిటినీ నేను ఎరుగుతాను, నన్ను ఎరిగేవాడు లేడు. గురుదేవా, ఎంత అద్భుతమైన జన్మకు వచ్చాను నేను, వచ్చి నా స్వరూపాన్ని మళ్ళీ నేను తెలుసుకున్నానని ఏ భ్రాంతి లేకుండా, జాతి భేదము గాని, కుల భేదము గాని, మత భేదము గాని, వర్గ భేదము గాని, లింగ భేదము గాని, ప్రాంతీయ భేదము గాని ఏది లేకుండా, మరియు విద్యా అహంకారము గాని, నేను పరమాత్మనని తెలుసుకున్నటువంటి తెలివితో మిగతా వాళ్ళను తక్కువ అంచనా వేయడం గాని, ఏ కోణంలో చూసినా, ఒక కోణంలో కాదు, ఏ కోణములో చూసినా ఇతను భావజాలముతో ఉంటాడు, ఏ భేదము లేకుండా. నేను పరమాత్మనని దృఢమైన వాడు చాలా గొప్ప స్థితిలో ఉంటాడు. ఆయనకు శాస్త్రాభిమానము గాని, ధనాభిమానము గాని, ఏ కోణములో శీలాభిమానము, రూపాభిమానము, కులాభిమానము, ఇంకా ఈ విధమైన పద్ధతుల్లో యవ్వనాభిమానము, ఇవన్నీ లేకుండా నిర్మలంగా బ్రహ్మానందం పరమసుఖం, ఆ బ్రహ్మ సుఖాన్ని అనుభవిస్తాడు. ఇప్పుడు అటువంటి బ్రహ్మానందాన్ని కలిగించే నేత్రాన్ని నీకు తెరిపిస్తాను. జ్ఞాన నేత్రాన్ని ఇచ్చి గురువు గారు ఇప్పుడు విశ్వరూపాన్ని చూపిస్తాడు. అర్జునుడు చూస్తాడు. ఎలా ఉన్నాడు? ఈ జ్ఞాననేత్రములో చూసినప్పుడు సృష్టి అంతా గురుస్వరూపమే కనపడతా ఉంది. అద్భుతమైనటువంటి 1000 మంది సూర్యులు ఒకే చోట ఉదయిస్తే ఎంత తేజస్సుందో అంత తేజోమయంగా ఉందంట. నేను పరమాత్మనను తెలుసుకున్న వాని యొక్క తేజస్సు 1000 కాదు, 1,00,000 కాదు, ఇంకా అంత గొప్పగా ఉంటుంది. ఇక్కడ ఈయన ఎప్పుడైతే అర్జునుడు అడిగాడో వెంటనే తన విశ్వరూపాన్ని చూపించాడు. ఆ విశ్వరూపములో కృష్ణుడు ఎలా ఉన్నాడు? అనేక ముఖములు ఉన్నాయి. ఇప్పుడు నేను పరమాత్మనని తెలుసుకున్న మహనీయునికి ఈ సృష్టిలో ఉండే పశుపక్షాది క్రిమికీటకాది మానవాది శరీరాలన్నీ కూడా అనేక ముఖాలతో నేత్రాలతో విభిన్నంగా కనపడిన వాటన్నింటినీ ప్రకాశింపజేసి నడిపించే పరమాత్ముడే నా గురుస్వరూపుడు అని చెప్పి పరమాత్మను తన యందున గురువును, గురువు యందున తనను, మొత్తం ఆ గురువు యందున సమస్త సృష్టిని దర్శిస్తాడు. ఈ విధంగా దర్శిస్తున్నాడు ఇప్పుడు అర్జునుడు. ఏ విధంగా? ఆ పరమాత్ముడు అనేక దివ్యాభరణములు కలిగి ఉన్నాడు. అద్భుతమైనటువంటి సమస్త దృష్టి, అనేక దివ్యాయుధములు ఆయన దగ్గరే ఉన్నాయి. ఈ విధంగా విశ్వరూపాన్ని సందర్శింపజేశాడు కృష్ణుడు అర్జునుడి. ఇంకా ఆయన రూపములో ఏమేమి ఉన్నాయో చెప్పేకి అలువిగానివన్నీ ఉన్నాయి. చూస్తున్నాడు ఆయన. దివ్యమైనటువంటి పూలమాలలు ధరించి ఉన్నాడు.
నేను పరమాత్మను తెలుసుకున్నటువంటి మహనీయుని యొక్క హృదయములో మంచి వాసనలు కలిగినటువంటి గుణాలు ఉంటాయి. సత్యము, ధర్మము, న్యాయము, కరుణ, అహింస, ప్రేమ, జాలి, ఓర్పు, సహనము, ధైర్యము, ఉజ్వలమైనటువంటి గాంభీర్యము, విద్యా ప్రకాశము, ఈ వాసనలతో కలిగినటువంటి ఆయన హృదయము నిలిచి ఉంటాది. మరియు అనేక వస్త్రాలు ధరించి ఉన్నాడు. మనకు వస్త్రము అందాన్ని పెంచుతాది, అది అలంకరణ వస్త్రం, చర్మానికి రక్షణ ఇస్తాది. పరమాత్మ ఏం వస్త్రాలు ధరించి ఉన్నాడు? అనేకమైన విద్యా వస్త్రం, భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వము, ముక్తి. మరియు శిష్యుడు ఏమి కోరుకుంటాడో ఆ వస్త్రములన్నీ ఆయన ధరించి ఉన్నాడు. దివ్యమైన గంధాలు, మంచి వాసన వచ్చే గంధం, సెంటు, అత్తరు, పాలమద్ది, పునుగు, జవాజి, ఇవన్నీ కూడా మంచి వాసన వచ్చేటి. గురు సన్నిధానములో మంచి అద్భుతమైన వాసన కలిగినటువంటి గంధాలు ఉంటాయి. నీకు సాంఖ్యము కావాలన్నా, తారకము కావాలన్నా, అమనస్కము, మహావాక్యాలు, వార్తిక్య బోధ, ఇందులో సన్యస్త లక్షణాన్ని ప్రబోధించే బోధలు, తటస్థ లక్షణాన్ని ప్రబోధించే బోధలు, అవ్యాకృత బోధలు లక్షణాన్ని ప్రబోధించే బోధలు, మహాయోగిని చేసే బోధలు, మహాభక్తాగ్రేసరునిగా మార్చే బోధలు, మహాసర్వేశ్వరునిగా మార్చే బోధలు, ఈ విధమైనటువంటి గంధములన్నీ కూడా ఉంటాయి గురు సన్నిధానం. గురువును ఎవరు చేరి గురుబోధను ఎవరు వింటారో వాళ్ళకు అద్భుతం, మహా అద్భుతం అయిపోతాది జీవితం. ఆ కథే మారిపోతాది. వాళ్ళ గుణగణాలు, వాళ్ళ విద్యా స్వరూపాలు, వాళ్ళ నడత, వాళ్ళ వ్యవహారము, ఆ కథ వేరుగా ఉంటుంది. ఇక్కడ అర్జునుడు అవన్నీ చూస్తున్నాడు, ఆశ్చర్యమైపోయింది. ఆహా, ఈ విశ్వరూపం ఎంత ఉన్నత స్థానములో ఉన్నదా, నేను ఎన్నో జన్మలు ఎత్తాను, ఏమి చూశాను ఇంతవరకు? నా శరీరమే గొప్ప అనుకొని చూశాను, దాన్ని పోషించుకోవడమే జీవిత కాలాన్ని అంతా కూడా హెచ్చించాను. ఆ శరీరం ద్వారా అనుభవించే శబ్దస్పర్శ రూప రసగంధాదులే జీవిత పరమార్థం అనుకున్నాను. ఆహా, ఇది కాదు కదా, ఈ ఉత్తమోత్తమమైన మానవ జన్మకు వచ్చి ఈ విశ్వమును దర్శించేవాడను నేను, ఈ విశ్వరూపిణి నేను, కనపడే ఈ విశ్వమంతా నా సన్నిధానంలో ఒక పరమాణువుతో సమానము.
నీ నేత్రముకు ఒక మంచి వాహనం ఇచ్చి ఈ అద్భుతమైన విశ్వాంతరాలములేకి పంపిస్తే ఈ భూమండలం అట్లా ప్రపంచాలను ఎన్నైనా చూడగలుగుతారు. చూడు, ఇంత అద్భుతమైన విశ్వమును, అందులో ఉండే రూపాలను ఈ నేత్రము ఎంతైనా దర్శిస్తారు. ఎవరుంటే ఆ నేత్రము దర్శిస్తాది? ఆ నేత్రంలో ముందు ఉన్నాడు పరమాత్మ. కృష్ణ ప్రభువులకు అందార్థం చెప్తాడు. కొర్రలు 9 గల మేన్మర్రికి ఒక రెంటిలోన మర్రలు 4, ఎర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమందు కలదొక్క చోటు, అదే ఎరుక అనే పులుగుండే చోటు. ఎరుక అనే పరమాత్మ, ఎరుక అనే పురుగుండే చోటు అడ్రస్ చెప్పేశాడు ఆయన. ఈ నేత్రములకు ముందు భాగములో దానాగ్రమందు ఎరుపు తెలుపు నలుపు మరియు అసిత వర్ణము సునీలము ఎక్కడైతే ఈ 5 రంగులు ఉన్నాయో నేత్రములో, ఈ నేత్రానికి ముందు భాగములో 4కు ముందు 3, 9కి ముందు 8, అట్లా ఈ నేత్రమునకు ముందు ఒక నేత్రుడు ఉన్నాడు, త్రినేత్రుడు. ఆ త్రినేత్రుడే పరమాత్మ స్వరూపుడు. వాడే నేను, నేనే ఈ విశ్వాన్ని అంతా కూడా సందర్శించేవాడను. ఎట్లయితే గురువు చెప్తున్నాడో ఈ విశ్వమంతా నా యందునే కనపడుతున్నది చూడు అని, ఆ దివ్యమైన నేననే పరమాత్మ, ఆ దివ్యమైన నేననే ద్రష్ట ఎందున ఈ దర్శనీయమైన ప్రపంచమంతా కనపడుతూ ఉన్నది. అదే పరమాత్మ స్వరూపము. దాన్ని చూశాడు అర్జునుడు. ఎన్ని శ్లోకాలు ఆయన ఇప్పుడు చెప్పాల మనము?
13 నాయనా.
వేలాది నక్షత్రముల యొక్క ప్రకాశం ఉదయిస్తే ఎంత కాంతిగా ఉందో అంత కాంతిగా ఉందంట. ఇదంతా మన హైందవ సాంప్రదాయాన్ని పరిశోధన చేస్తే ప్రాచీన కాలములో వ్యాసుడు నేను పరమాత్మనని తెలుసుకున్న తరువాత ఆయన ఎంత ఆనందపడ్డాడో, ఎంత సంతోషపడ్డాడో, 1,00,000 సూర్యుల కాంతి ఆయన ఎందున ప్రవేశించినట్లు ఆ విద్యాస్వరూపుడయ్యాడు. అయి ఎన్ని గ్రంథాలు రాసి పెట్టాడు చూడండి. శంకరాచార్యుడు గోవిందాపాధ్యులు దగ్గరికి పోయాడు, గురువు దగ్గర.
ఈ సృష్టిలో అధిష్టానమైన పరమాత్మ వస్తువు ఏదని అన్నాడు. అంటానే ఆయన చెప్పాడు, నాయనా ఇదిగో ఈ పంచభూతాలు, పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, పంచ తన్మాత్రలు తో ఈ దేహం అనే ఆవరణము తయారయ్యింది నాయనా. ఈ దేహములో దేహి అనేవాడు ఉన్నాడు, వాడే చిదానంద స్వరూపుడు. చిత్ అంటే జ్ఞానం. ఏ జ్ఞానమైతే ఈ దేహం అనే ఆవరణములో ఉందో అదే పరమాత్మ శంకరా అన్నాడు. ఒక్కసారిగా ఆయనలో అది ప్రవేశించి ఆయన వెలుగుకు, ఆయన ఆనందానికి, ఆయన శక్తి సామర్థ్యాలకు అవధులు లేవు. ఒక్కసారిగా గురుకృప కలిగి ఆ పరమాత్మ స్వరూపం ఏదో గురువు శిష్యునికి దర్శింపజేసినప్పుడు శిష్యునిలో కలిగే ప్రవృత్తి, ఆయన యొక్క విద్యాస్వరూపము, ఆయన మూర్తిత్వము, ఆయన యొక్క దివ్య మంగళము చెప్పేకి ఇంకా అవధులు ఉండవు. అట్లా కలిగింది ఇక్కడ అర్జునుడికి ఒక్కసారిగా ఆ తేజస్సు ఏమో తెలిసిన వెంటనే. అలాగే వివేకానందుడు మొదలైనటువంటి ఓం నమ శివాయ షడాక్షరి మంత్రానికి రామానుజాచార్యుడు గురువు ద్వారా అర్థం చేసుకొని పులకించిపోయాడు ఆయన. మన సాంప్రదాయములో శివరామ దీక్షితులు శ్రీధరుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ క్రమంలో గురువులు అందరూ కంబాలూరు అప్పబ్రహ్మము, పరశురామ సీతారామస్వామి, పరశురామ నరసింహదాసు గారు, ఈ క్రమంలో ఉండే మన గురువులందరూ వాళ్ళ గురువుల దగ్గర నేను పరమాత్మనని తెలుసుకున్నప్పుడు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యము చెప్పేకి లేదు. గురుకృప కలిగితే అంత ధీరత్వం వస్తుంది. నేను పరమాత్మనని తెలుసుకుంటే వారి యొక్క తేజస్సే వేరుగా మారిపోతుంది. సర్వజనులు అక్కడ వశీకరం కావాల్సిందే. వారి మాట, వారి యొక్క సరళత్వము, వారి దివ్యమైనటువంటి సంకల్పము ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఆ విధంగా అన్ని తేజస్సులు కలిగి ప్రకాశిస్తున్నాడు ఆయన. ఆ తరువాత చదువునైనా శ్లోకము.
అయ్యా జయ గురుదేవ.
కృత్స్నం ప్రవిభక్తమనేకథా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తదా. తతః స విస్మయావిష్ణో హృష్టరోమా ధనంజయః ప్రణమ్య చ సదేవం కృతాభాషత.
ఏకాదశోధ్యాయః. సంజయ ఉవాచ తత్రైకం జగత్కృష్ణం ప్రవిభక్తమనేకధా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తదా. తతః స విస్మయా విష్ణో వృష్ణరోమా ధనుంజయః ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత. అర్జున ఉవాచ పశ్యామి దేవాం తవ దేవ దేహే సర్వాం తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషిం చ సర్వానురగాం చ దివ్యాన్. నమస్కారం స్వామి.
భక్తమనే కథ అపశ్యద్యేవ దేవస్య శరీరే పాండవాస్తథా. ఇప్పుడు పాండవుడు అంటే అర్జునుడు తథ అప్పుడు అనేకథ పలు విధాలుగా ప్రవిభక్తం విభజనలతో కూడినటువంటి, ప్రవిభక్తం అంటే ఖండఖండాలుగా అనేక విభిన్న రూపాలతో కూడినటువంటి కృష్ణం యావత్తు జగత్ జగత్తును తత్ర అక్కడ దేవదేవస్య దేవతలకు దేవుడైనటువంటి ఆ కృష్ణుని శరీరే శరీరములో ఏకస్థం ఒకే చోట అపశ్యత్తు చూశాడు. మనము సెల్ ఫోను లేదా ఒక టీవీ తెరపైన సృష్టి మొత్తం అంతా దర్శిస్తాం. ఒకే స్థలంలో ఒకే చోట ఒకే తెరపైన. అట్లే ఒకే చోట ఆ కృష్ణుని యొక్క శరీరములో ఆ కృష్ణుని యొక్క సమస్త నకసిక పర్యంతము గల మూర్తిత్వములో అర్జునుడు ఇవన్నీ చూశాడు. అనేక భిన్న భిన్నాలుగా విభజనలతో కూడి ఉన్నటువంటి జగత్తునంతా చూశాడు. ఒక అద్భుతము, ఆశ్చర్యము, ఒక ఆహ్లాదము, శరీరములు అన్నీ ఒకే చోట విస్మయాలన్నీ కలిగాయి. అది చూసిన వెంటనే కృష్ణుడు ఎలా ఉన్నాడు? తథా అప్పుడు తతస్స విస్మయావిష్ట పృష్టరోమా ధనంజయ ప్రణమ్య శిరసా దేవం కృతాంజలి రభాషత. ధనుంజయుడు అంటే ప్రార్థుడు అర్జునుడు. తతః అప్పుడు విస్మయ అవిష్ట ఆశ్చర్యమైపోయింది, విస్మయము కలిగింది ఆ సమయంలో. అదంతా ఒకే చోట చూస్తానే విస్మయము కలిగిపోయింది. పృష్ఠ రోమ అంటే రోమాలు కూడా పులకించాయి, శరీరం అంతా గగుర్బాటు కలిగింది, ఆశ్చర్యము. ఎక్కడెక్కడో ఉండే విశ్వం అంతా ఒకే చోట కనపడితే ఎంత ఆశ్చర్యం ఉంటుంది, అంత ఆశ్చర్యం అయిపోయింది.
దేవం ఆ కృష్ణ భగవానుడి శిరసా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడు. ప్రణమ్య నమస్కరించాడు. కృతాంజలి అంజలి ఘటించాడు. కృతజ్ఞత రూపకంగా ఆశ్చర్యముతో, అమితమైనటువంటి భక్తితో, సంభ్రమాశ్చర్యాలతో ప్రపంచాన్ని మైమర్చిపోయాడు. మైమర్చి అభాషత ఈ విధంగా అంటున్నాడు. ఆయనకు ఎప్పుడైతే ఒక 3-4 విధాలుగా భావాలు కొత్త వచ్చి చేరిపోయినాయి, వెంటనే ఆయనకు ఒక అద్భుతమైనటువంటి హిరణ్యకశ్యపుడు, విరాట్ స్వరూపుడు, హిరణ్య గర్భయుడు, అవ్యాకృతి, మూల ప్రకృతి అంతా ఒకే చోట కనపడిపోయింది. కనపడి అర్జున ఉవాచ, అర్జునుడు వెంటనే కృష్ణుడితో ఈ విధంగా అంటున్నాడు. ఆ విశ్వరూపాన్ని దర్శించి ఆయన మాట మొట్టమొదట ఇలా వస్తా ఉంది. ఏమొస్తా ఉంది? పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీచ్ఛ సర్వాసురఘాంచ దివ్యాన్. ఏమని మాట్లాడుతున్నాడు? దేవా, ఓ భగవంతుడా, ఓ కృష్ణ పరమాత్మ, తవ నీ యొక్క దేహే శరీరములో సర్వాన్ అందురు దేవతలు, దేవాన్ అంటే దేవతలు, తథా అలాగే భూత విశేష సంఘాన్ విశేష రూపములతో ఈ భూమండలములో ఉండే జలచరాలు 9 లక్షలు, పక్షులు 10 లక్షలు, క్రిమికీటకాలు 11, సరీసృపాలు 11 లక్షలు, జంతువులు 20 లక్షలు, మొక్కలు 30 లక్షలు, మానవులు 4 లక్షలు. ఈ విశేషమైనటువంటి విభిన్నాలుగా ఉండే ప్రాణ సముదాయాలన్నీ అక్కడే కనపడుతున్నాయి. ఇప్పుడు మనకు కదా, మనం కన్నులు తెరిచినా మనలో శివుడు లేడు అనుకో, వాడు ఏం చూడలేడు. కంటి ముందు ఏం పెట్టినా. శివుడు ఉన్నాడు అనుకో, కళ్ళ ముందర ఏమైనా పెట్టి ఏమి నాయనా అంటే ఏదైనా చెప్తాడు. నీ ముందు ఉత్తరము, దక్షిణము, పడమర, తూర్పు, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము, దిక్కులు, మూలలు, ఊర్ధ్వం, పైన, అద కింద ఎక్కడేముండేది చెప్తాడు. అట్లా సమస్త దిశల్లో, దిక్కుల్లో, పైన, కింద, లోపల, బయట ఈ 12 చోట్ల ఉన్నటువంటి ప్రాణులన్నీ కనపడ్డాయి. కమలాసనస్థ పద్మాసనంలో ఉన్న ఈశం సృష్టికర్త అయినటువంటి ఈశుడు బ్రహ్మాణం బ్రాహ్మణి సర్వాన్ అందరూ ఋషి ఋషులు, దివ్యాన్ దివ్యములైన ఉరగాంచ సర్పాలను, ఉరగాన్ అంటే సర్పములు, పశ్యామి చూస్తున్నాడు. దివ్యమైనటువంటివన్నీ నేను చూస్తున్నాను అన్నాడు. వెంటనే ఆయనకి ఏం కనపడుతున్నాయో, ఏమి కనపడ్డాయో అవన్నిటినీ గురించి, ఓ పరమాత్మ, నీ ఎందున ఇవన్నీ నేను చూస్తున్నాను, నీ దేహములో సమస్త దేవతలు ఉన్నారు, సమస్త ప్రాణ సముదాయాలన్నీ ఉన్నాయి. ఓ అమితమైన శక్తివంతుడు బ్రహ్మదేవుడు పద్మాసనం వేసుకొని నీలో కూర్చొని ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? బ్రహ్మానమీశం కమలాసనస్థం, కమల అంటే పద్మము వంటి ముఖము కలిగి దివ్యమైనటువంటి తేజస్సుతో ఆయన పద్మాసన ముఖుడై ఉన్నాడు. ఋషించ ఋషులందరూ ఉన్నారు. సర్వ సురగాంచ దివ్యాన్ సురగములు అన్నీ కూడా నీలోనే చూస్తున్నాను అని ఇంకా ఏమేమి చూస్తాడో అన్ని చెప్తాడు. అవి రేపు చెప్పుకుందాం, సమయం ఎక్కువైంది. చంద్రపు.